హలో ఫ్రెండ్స్, చాలామందికి ఏంటంటే బ్లౌజ్ కుట్టుకోవాలి, కటింగ్ నేర్చుకోవాలి, కానీ ఎలాగా ఈ కొలతలన్నీ నాకు రావే, నాకు చదువు లేదే, నాకు రాదు కదా, నాకు తెలియదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో చదువుతోటి కొలతలతోటి సంబంధం లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ ఉంటే చాలు. ఫస్ట్ మీ బ్లౌజుల మీద అనేది ట్రై చేయండి, తర్వాత బయట వాళ్ళ బ్లౌజులు అనేది తీసుకోండి. కానీ నేను గ్యారంటీ పక్కాగా అంటూ చెడిపోకుండా మీకు చాలా పర్ఫెక్ట్గా మీకు కొలతల కన్నా కూడా ఆది బ్లౌజ్తో చాలా పర్ఫెక్ట్గానే వచ్చింది. తిరగా కాకుండా నార్మల్గా బ్లౌజ్ అనేది వేసుకొని ఖర్చులు లోపల పెట్టుకొని టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కు, టిచ్చింగ్ పై మార్కు ఒక మార్కు పెట్టుకోవాలి. అలాగే మనకి ఖర్చు అయితే ఎంత అయితే కావాలో అట్లాగా నేనైతే 2 నుంచి 2.5 ఇంచు వరకు నేను ఖర్చు అయితే యాడ్ చేస్తాను. సో ఇక్కడైతే షోల్డర్ కాడ టిచ్చింగ్ పాయింట్ కాడ ఒక మార్కు, టిచ్చింగ్ పైకి ఒక మార్కు పెట్టుకొని కొంచెం అంటే అర ఇంచు పైకి మార్క్ పెట్టుకోవాలి. అలాగే సంకకి 1 మార్క్ పైకి గీత పెట్టుకొని సంక అనేది రౌండ్ చేసుకోవచ్చు. అలాగే మనకి నెక్ ఎంత అయితే డీప్ అయితే సరిపోద్ది అంతవరకు గీసుకొని మనకి పలక షేపులో అయితే కట్ గీసుకోవాలి మార్కింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి రౌండ్ మేడ కావాలంటే రౌండ్ మేడ తీసుకోవటం, లేకపోతే పలక మేడ అంటే పలక మేడ తీసుకోవచ్చు. నాకైతే ఇది రౌండ్ మేడ, ఒకటే మనిషి రెండు వచ్చి కుండ మేడలు, ఒకటి వచ్చేసి రౌండ్ నెక్. సో నేను ఇలా కట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని నేను సపరేట్ చేస్తున్నాను. సేమ్ చాలా అంటే చాలా సింపుల్, మీకు అర్థం కాకపోతే ఒకటికి 2-3 సార్లు చూసి ఈజీగా అనేది కట్ చేయొచ్చు. ఫస్ట్ మీకు అంత భయంగా ఉంటే మీ బట్టల మీద మాత్రమే ట్రై చేయండి. అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా 5-6 బ్లౌజుల కల్లా మీకు టిచ్చింగ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది, కటింగ్ వచ్చేస్తుంది ఫస్ట్. తర్వాత నేను టిచ్చింగ్ వీడియోస్ పెడతాను, అవి కూడా చూసి కుట్టేసేయండి. చాలా అంటే చాలా ఈజీ. వామ్మో ఇది చాలా కష్టం అని చాలా మంది అనుకుంటారు, అలా ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్ ఇది. సో ఇలా అయితే మనకి కుండ మెడకైతే 3.5 ఇంచు నుంచి 4 ఇంచుల దాకా కిందకి మార్కింగ్ పెట్టుకొని, అలాగే పలక షేప్లో తీసుకొని, అలాగే రౌండ్ షేప్ తీసుకున్నట్లయితే మనకి కుండ మెడ పై డీప్ అనేది తెలిసిద్ది. తర్వాత మనకి ఎంత రౌండ్ కావాలో అంత రౌండ్ కింద మార్కింగ్ చేసుకోండి, సేమ్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఇవి 3 బ్లౌజులు ఒకటేనండి, ఒకరివేను. సో ఒకటి రౌండ్ నెక్, రెండు వచ్చేసి కుండ మెడ. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఇదిగో ఈ విధంగా అవతల వైపుకి ఎడ్జ్ అనేది అవతల పైకి వదిలేసేయాలి, ఇవతల పక్క మాత్రం హోల్డ్ ఉండాలండి. ఇదిగోండి ఈ విధంగా ఎడ్జులన్నీ ఆ పక్కకే ఉండేలాగా చూసుకోవాలి, హోల్డ్ మాత్రం మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు వాళ్ళు. అది ఏరో బ్లౌజ్ హ్యాండ్స్ అనేది ఇచ్చారు, బ్లౌజ్ మాత్రం దాని కొలత పెట్టమన్నారు. సో హ్యాండ్స్ అయితే మాత్రం దీని కొలత పెట్టమన్నారు. సో ఈ విధంగా అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇట్లాగా టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కు, టిచ్చింగ్ పై మార్క్ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మధ్యకు వచ్చేసి హ్యాండ్ మధ్యలో వచ్చేసి ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. సో దాన్ని బట్టి మనం డీప్ కిందకి ఎలా దించాలనేది అర్థమైద్ది. సో ఇది ఈ విధంగా, కానీ స్ట్రైట్గా 2 ఇంచులు మాత్రం స్ట్రైట్గా పెట్టుకోవాలి ఇక్కడ. ఇది అంటే పైకి మనకి షోల్డర్ దగ్గర అనేది వచ్చింది. ఇది ఈ విధంగా మనకి అక్కడ మధ్యలో మార్క్ పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా కటింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అంటే డీప్ కిందకి ఎలా దించాలనేది అర్థమైద్ది బాగా. సో టిచ్చింగ్ పాయింట్ కాబట్టి నేను టిక్ మార్క్ పెట్టేశాను.
ఇంకా ఈ విధంగా అయితే మనకి హ్యాండ్స్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ. కాకపోతే ఆది బ్లౌజ్ తోటి చాలామంది కూడా కొలతలతో రాదనుకుంటారు. కొలతలు కానీ దీంతోనే మనకి అనేది నీట్గా అనేది వస్తుంది బ్లౌజు. ఇక్కడైతే నేను 3 రకాల మీకు క్రాస్ కటింగ్ అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చి రెండో రకము, ఇది ఫస్ట్ రకం, ఇది వచ్చేసి సెకండ్ రకం, సారీ థర్డ్ రకం అది. సో ఇట్లా మీకు ఏ రకం కావాలంటే ఆ రకం మీరు కట్ చేసుకోవచ్చు. ఈమెకైతే మాత్రం ఫస్ట్ అయితే నచ్చదు ఆమెకి, సెకండ్ టైపే కావాలి. ఫస్ట్ అంటే ఈ టైప్ వేసుకోవాలి. ఒక 2 ఇంచులు హోల్డ్ చేసేసి వేసుకోవాలి ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా 2 ఇంచులు పైకి హోల్డ్ చేసి వేసుకోవాలి. ఆమెకైతే రెండో రకం ఇష్టము. సో నేను ఆ రెండో రకం పెట్టేసుకుంటున్నాను. మూడో రకం అయితే ఇలా వేసుకోవాలి. ఇట్లా క్రాస్ ఈ 3 విధాలుగా ఏదైనా క్రాస్ రకమేనండి. అంటే పెద్దవాళ్ళకి కాకుండా కుర్రవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి క్రాస్ కటింగ్ అనేది ఎవరికైనా నచ్చిద్ది. సో మీకు ఈ టైప్ కటింగ్ వస్తే మాత్రం చాలా అంటే చాలా బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా కుట్టేయగలుగుతారు. సెట్టింగ్ అనేది బాగా అయిపోద్ది, వాళ్ళకి బాగా సెట్ అయ్యిద్ది బ్లౌజ్ అనేది. అంటే మనకి ఫ్రంట్ పార్ట్లోనే బాగా అనేది ఉండాలి ఈ బ్లౌజ్ అనేది వేసుకుంటే. సో అది టిచ్చింగ్ పాయింట్ కాడికి ఒక మార్కు, టిచ్చింగ్ పై మార్క్ ఒక మార్క్ పెట్టేసుకొని ఉక్సుల పార్ట్ తీసుకోవాలండి. కాజల్ పార్ట్ తీసుకోకుండా ఉక్సుల పార్ట్ తీసుకొని ఆ గీత కరెక్ట్గా మనం ఉక్సుల పార్ట్ అనేది పెట్టుకోవాలి. సో నెక్ అనేది ఇట్లా గీత గీసుకొని ఇట్లా రౌండ్ చేసుకోవాలి. అది ఎట్లా ఉందో అలా గీయకూడదు, మనం ఇలా రౌండ్ చేసుకోవాలి బాక్స్ టైప్ గీసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇట్లాగా మనకి డాట్కి అలాగే ఖర్చుకి వచ్చేసి మూడో ఉక్స్ కాడికి వచ్చేసి టిచ్ పాయింట్ ఉంది. నేను ఒక ఉక్స్ కింద పెట్టేసేసాను ఖర్చుతో కూడా యాడ్ చేసేసి. సో ఇక్కడ కూడా అంతేను, టిచ్ మార్క్ ఒక మార్కు, టిచ్చింగ్ పై మార్క్ ఒక మార్క్ ఖర్చుకి. ఈ విధంగా ఖర్చుతో కూడా నేను యాడ్ చేసేసాను ఇలాగా. సో మీకు అర్థం కాకపోతే 1-2 సార్లు చూడండి, నేను అన్నీ పెడుతూ ఉన్నాను. మళ్ళీ పార్ట్స్ పార్ట్స్ కూడా పెడుతూ ఉన్నాను షార్ట్ వీడియోస్, అవైనా చూడండి మీకు అర్థమవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి మనము ఖర్చు మార్క్ కాడ టిచ్చింగ్ పాయింట్ పట్టుకొని సో కరెక్ట్ ఇట్లా పట్టుకున్నట్లయితే మధ్యలో హోల్డ్ చేసి మనకు తెలిసిపోద్దండి. 3 ఇంచుల గ్యాప్లోనే ఉండాలి మార్కింగ్ అనేది. సో 1 ఇంచ్ అవతలకి 1 ఇంచ్ అవతలకి మార్కింగ్ పెట్టుకొని దాని షేప్ ఫ్రంట్ షేప్ అనేది ఈజీగా గీసేసుకోవచ్చు. ఇలా ఖర్చు పాయింట్ కూడా మార్కింగ్ పెట్టేసుకుందాం. అలాగే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి సంక లోకి తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు సంక దగ్గర ముడతలు లేకోకుండా నీట్గా అనేది బ్లౌజ్ అనేది ఉంటుంది. చూసారు కదా ఇలాగా. ఇంకా నేను కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మీకైతే నేను డాట్లు ఎలా గీసుకోవాలో చూపిస్తాను. డాట్లు వచ్చేసి 2.5 ఇంచు నుంచి 3 ఇంచుల లోపలికే ఉండాలండి. ఇంకెక్కువ ఉన్నా కూడా బాగోదు, తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఇంకెక్కువ ఉంటే బాగోదు. 2.5 నుంచి 3 ఇంచుల దాకా నేను పెడతాను డాట్ అనేది. నేను ఖచ్చితంగా అయితే ఎక్కువ శాతం నేను 3 ఇంచులు పెడుతూ ఉంటాను, తర్వాత 2.5 ఇంచు. సో చిన్న షేప్ కావాలనుకున్న వాళ్ళు 2.5 ఇంచు అయితే సరిపోతుంది. నేనైతే 2.5 ఇంచే పెట్టాను దీనికి. ఇదిగో ఈ విధంగా అయితే గీసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడైతే మనకి షేప్ బెల్ట్ అనేది మనము షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను. ఉక్సులు పాటే తీసుకోండి, కాజల్ పాటు కాకుండా.
సో ఈ విధంగా మీకు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. వీడియో అనేది కట్ చేయకుండా కూడా చూస్తే మాత్రం మీకు చాలా బాగా అర్థమైద్ది నీట్గా. సో ఎక్కడ కూడా నేను టేప్ అనేది యూజ్ చేయకుండా ఓన్లీ బ్లౌజ్తో మాత్రం నేను కటింగ్ మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకటికి 2-3 సార్లు మీరు న్యూస్ పేపర్ మీద ట్రై చేసినట్లయితే మీకు చాలా అంటే చాలా ఈజీగా అనేది బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇట్లాగా నాలుగు పక్కల 4 మార్క్ పెట్టుకొని మనం బ్లౌజ్కి మధ్య పార్కులు ఎలా తీసుకున్నాం మార్కు, సో అట్లానే దీనికి కూడా షేప్కి మధ్య డాట్లో మనం ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టుకుంటే మనకి అది ఎంత లోతు అనేది డీప్ అనేది చూపించేస్తుంది. నేను ఇక్కడ ఎగస్ట్రా అనేది మార్కింగ్ కన్నా కొంచెం ఎగస్ట్రా ఖర్చు తీసాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నాకైతే కరెక్ట్ సరిపోద్ది, కానీ మీకు చూపించాలని నేను తీసాను. కొంతమంది అంటే ఎక్కువ తక్కువ అవుతుంటుంది అక్క షేప్ పడ్డీకి అని అంటారు. అట్టేటప్పుడు కొంచెం మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, తర్వాత కట్ చేసేసుకోవచ్చు దాన్ని. ఇదిగో నేను డాట్ కన్నా నేను డాట్ ఇప్పుడు నేను మార్కింగ్ పెట్టిన డాట్ అయితే నేను తీసేస్తున్నా. సో చూడండి, ఇది ఈ విధంగా నేను కరెక్ట్గా నాకు అక్కడికి వచ్చేసింది. ఇంకా ఇది ఎగస్ట్రాగానే మిగిలింది. మీకు చూపిద్దామని నేను అదైతే ఎగస్ట్రా అయితే తీసాను. నేను చూసారు కదా, నా కటింగ్కి నేను పెట్టుకున్న మార్కింగ్ కరెక్ట్ సరిపోయింది. కొంతమంది ఎక్కువ తక్కువ అవుతుంటుంది అని అన్నారు, అన్న వాళ్ళకైతే నేను కొంచెం ఎగస్ట్రా వదిలి చూపించిన విధంగా అయితే వదిలేసుకోండి మీరు అనేసి. సో ఈ మూడు అయితే నాకు లైనింగ్ బ్లౌజులేనండి, సాదా బ్లౌజులు అయితే కాదు, మొత్తం శారీ మీద బ్లౌజులేను. సో ఈ విధంగా అయితే నేను ఇప్పుడు కటింగ్ అయితే చేసేద్దాము. ఇదేనండి బ్లౌజ్, శారీ మీద బ్లౌజ్ ఒకటైతే నేను చూపించేస్తాను ఎలా కట్ చేసుకోవాలో. ఒక పక్క వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, ఒక పక్క వచ్చేసి పెద్ద బార్డర్ అనేది వచ్చింది. సో పెద్ద బార్డర్ వైపు ఏమో మన హ్యాండ్స్ తీసుకుందాము, చిన్న బార్డర్ అయితే మాత్రం మీకు ఇష్టమైతే అంటే వెనక బ్యాక్ పార్ట్ తీసుకోవచ్చు, ఇష్టం లేదనుకుంటే మాత్రం దానికి ఇంకా దేనికైనా వాడేసుకోవచ్చు. నేనైతే వెయ్యను దాన్ని, పెద్ద వాళ్ళకైతే నేను వేస్తాను బ్యాక్ పార్ట్ అనేది. సో ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ తీసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. నేను ఇక్కడే తీస్తాను బ్యాక్ పార్ట్ కూడా. అది వచ్చేసి మనకి గోటికైతే యూజ్ అవుతుందండి అవతల క్లాత్ అనేది. ఈ విధంగా ఇప్పుడైతే కొంచెం కింద ఎడ్జ్ అనేది తీసేద్దాము కరెక్ట్గా. ఈ విధంగా ఎడ్జ్ కట్ చేసేద్దాము. ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది వేసుకుందాము. మనం బ్లౌజ్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవాల్సిందే. ఇంకా సేమ్ అంతేనండి, మనము ఎలా అయితే కటింగ్ పెట్టుకున్నామో అలానే కటింగ్ చేయాలి. మనము షేప్ పార్ట్ కూడా చాలామంది ఏంటంటే క్రాస్ కటింగ్ కట్ చేస్తారు, లైనింగ్ బ్లౌజ్ మాత్రం ఏమవుతుందంటే అది నార్మల్గా వేసేస్తారు. అలా కాదు, మనం ఎలా అయితే మనం కటింగ్ తీసుకున్నామో సేమ్ అలానే క్రాస్గా వేసి శారీ బ్లౌజ్ మీద కూడా తీసుకోవాలి. ఇలాగా క్రాస్గా వేయాలి. మనం నార్మల్గా వేసామంటే అప్పుడు షేప్ పార్ట్ అనేది మారిపోద్ది, సెట్ అవ్వదు అనమాట జాకెట్ అనేది. ఇక్కడ వచ్చేసి మనం షేప్ ఈ పట్టి మిగిలింది కాబట్టి ఈ పట్టి మీద మనము షేప్ పట్టీలు తీసేసుకుందాము, ఎందుకంటే మనకు బ్లౌజ్ కూడా లేదు. అవతల క్లాత్ ఏమో మనకు వచ్చేసి పైపింగ్కి అలాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ తీసేస్తున్నాను. సో ఇంతేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే మాత్రం నాకు మెసేజ్ చేసినట్టయితే నేను ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను.